తిండిబోతు దెయ్యం ఎనభై రెండవ భాగం. అక్కడ చాలా పెద్ద ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఆకాశాన్ని తాకుతున్నట్టుగా పెద్ద పెద్ద గాలిపటాలు, గందరగోళంగా తిరుగుతున్న జెయింట్ వీల్, రోలర్ కోస్టర్ లాంటి ఆటలు, బెలూన్ల తోరణాలు, అప్పటికప్పుడే వేడివేడిగా వేసే బజ్జీల సువాసన, నోరూరించే మిఠాయి దుకాణాలు. కానీ వాటన్నిటికంటే ఆకర్షణీయంగా ఒక టెంట్ కనిపించింది. దాని పేరు ఫ్యూచర్ మామ్మ. నీ భవిష్యత్తేంటో తెలుసుకో. ఆ పేరుని చూసి నవ్వుకుంటూ కైరా ఇంకా తన ఫ్రెండ్స్ మోనికా, జై, వినీత ఆ వైపుగా వెళ్తారు.
హహ, కైరా, ఆ ఫ్యూచర్ మమ్మని చూస్తావా? సరదాగా ఏదో ఒకటి చెప్పి నవ్విస్తుంది. నీ జాతకం చూపిచ్చుకో, జోగ్గానైనా పనికొస్తుంది.
<laughs> సరే, ఇదేం మా నాన్నగారు చూసిన జాతకం కాదు కదా, చూద్దాం పదా ఏం చెప్తుందో. వాళ్ళు ఆ టెంట్లోకి అడుగు పెట్టగానే కళ్ళల్లో వింత మెరుపులతో ఉన్న ఒక బామ్మ కనిపించింది. ఆమె వెండి రంగు జుట్టుతో, చేతిలో రత్నాల మాలతో కైరా వాళ్లను చూసి నవ్వుతూ,
శుభం కలగాలి అమ్మా. మీ భవిష్యత్తు చెప్పమంటారా? నా కళ్ళల్లోకి ఒక్కసారి చూస్తే మీ తలరాత ఏంటో చెప్పేస్తాను.
నిజమా బామ్మ? మా మ్యాథ్స్ ప్రొఫెసర్ హాలిడేస్లో కూడా ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటున్నారు. అది తప్పించుకునే మార్గం ఏదైనా ఉందా?
ఎందుకు లేదు, నీ బదులు నీ ట్విన్ సిస్టర్ని కూర్చోపెట్టు.
బామ్మ, మేము ట్విన్స్ అని నీకెలా తెలుసు? Guys, she wonderful. మా అందరి ఫ్యూచర్ గురించి చెప్పండి బామ్మ.
వినీత, జై ఇంకా మోనికా వాళ్ళ జీవితంలో జరగబోయే మంచి విషయాల గురించి, వివాహ జీవితాలు, ఉన్నత ఉద్యోగాల గురించి విన్నారు. చివరిగా కైరా వంతు వచ్చింది. ఆ బామ్మ కైరా చేతిని చూడగానే,
ఏమిటిది? ఈ రేఖ, ఈ నక్షత్రం, ఇది ఇది చాలా అరుదైనది. దీనిని నక్షత్ర అనుబంధ రేఖ అంటారు. మల్టీవర్స్ బ్రిడ్జ్ రేఖ అని పిలుస్తారు. ఇది చాలా ప్రమాదకరం. ఏం జరిగినా ఈ రేఖ గురించి ఎవ్వరికీ చెప్పొద్దు.
అంత ప్రమాదమా? నాకు మీ మాటలు వింటుంటే నవ్వొస్తుంది. ఇది కేవలం ఒక రేఖ కదా. నాకు ఇలాంటి వాటిపైన పెద్దగా నమ్మకం లేదు.
నువ్వు ఇప్పుడు నమ్మడం లేదు, కాని త్వరలోనే నీకు అర్థమవుతుంది.
కైరా వాళ్ళు కొత్త ప్రపంచంలో ఆకాశంలో గింగిర్లు కొడుతూ ఉంటే వాళ్ళకి అనుకోకుండా ఒక చోటు కనిపించింది. అది ఒక ఫుడ్ మ్యూజియం. అది చూడగానే వాళ్ళు మొహాలు పక్కకు తిప్పేస్తారు. కానీ వాళ్ళ ప్రయత్నం లేకుండానే అందరూ ఆ మ్యూజియంలోకి ఎవరో లాగినట్టుగా వెళ్ళిపోతారు.
ఏదో మంత్రం వేసినట్టు అందరూ లోపలికి ఎలా వచ్చేసాం?
నటించకు పాప, నువ్వొచ్చావని నీ వెనకే క్యూ కట్టి వచ్చేశాం. అయినా ఈ చోటేంటి తిండిపోతులకు స్వర్గంలా ఉంది.
మావయ్య, నేనేమీ నటించడం లేదు. నేనేమీ తిండిపోతును కాదు. ఇంకొకసారి తిండిపోతు అన్నావంటే నీ చప్పటి ముక్కు ఇంకా లోపలికి వెళ్తది, చూసుకో.
వాళ్ళన్నారని నువ్వంటావేట్రా? నా మనవరాలికి దిష్టి పెట్టకు. అయినా ఈ వైపు నుండి సువాసనలు వస్తుంటే నేనే గట్టిగా ఊపిరి వదిలి అమాంతం ఊపిరి వెనక్కి లాగాను. నాకేం తెలుసు నాతో పాటు మీరందరూ నా వెనకే వస్తారని.
ముసలయ్యావు కదా, స్పీడ్ ఏమైనా తగ్గిందేమోనని నిన్ను డౌట్ పడలేదే. నిన్ను తక్కువ అంచనా వేసి పాపం కైరాని అనుమానించాను. నీ గ్రైండర్ ఇంకా బాగానే పనిచేస్తుందన్నమాట.
ఎవర్ని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావురా? తినడంలోనైనా తిన్నది అరిగించుకోవడంలోనైనా నేను నెంబర్ వన్ రా.
ఇన్నాళ్ళు మా అక్కే నెంబర్ వన్ అనుకున్నానే. పోన్లే, నువ్వు మా బామ్మవి కాబట్టి సరిపోయింది. లేదంటే పోటీ అంటూ ఇక్కడున్నవన్నీ మింగేస్తుంది. కైరా గారు, అక్కడ ఏం రాశారో చూసారా? ఇవన్నీ శాంపుల్ కోసం పెట్టారట, వాటిని ముట్టుకోకూడదు అని రాశారు.
ముట్టుకుంటే ఏమవుతుందంట? ఇవన్నీ తినడానికి కాకుండా షోకేజ్లో పెట్టారు. రండి పిల్లకాయలు, కాస్తలా నోట్లో వేసుకుందాం.
సైరాబామ్మ ఎంకరేజ్మెంట్ ఏమో గాని అక్కడ నోరూరించే ఎన్నో రకాల వంటకాలను చూసి అందరికీ కాస్త రుచి చూడాలని అనిపిస్తుంది. కైరా తన ముందు ప్లేట్లో ఉన్న ఒక రకం వంటకాన్ని తీసి నోట్లో వేసుకుంది.
అబ్బో, ఏంటిది? చూడటానికి బజ్జీలాగా ఉంది, కానీ నోట్లో వేసుకోగానే వెన్నలాగా కరిగిపోయింది. భలే ఉంది.
ఆ ఆ లడ్డు చూడు, చందమామలా వెలిగిపోతుంది. ఆ అమ్యం ఇది బ్రహ్మాండం. ఇది ఫుడ్ మ్యాజిక్కే బాబు.
మ్యాజిక్ కాదు బామ్మ, ఇది ఫుడ్ మ్యూజియం. ఇన్ని వెరైటీలు, ఇన్ని రుచులు మన ప్రపంచంలో ఎక్కడున్నాయి? అందరం రిటర్న్ టికెట్ క్యాన్సిల్ చేసుకుని ఇక్కడే ఉండిపోదామా? అదేదో డోనట్లా ఉంది, నన్నే పిలుస్తోంది. ఇంత హై సెక్యూరిటీలో ఫుడ్ పెట్టారు కానీ ఇక్కడ సెక్యూరిటీ ఎవ్వరూ కనిపించడం లేదే. ఇక్కడ ఏదో తేడాగా ఉంది.
కైరా ఇంకా సైరా బామ్మ తిని ఐదు సెకండ్లు కూడా కాకముందే పెద్ద శబ్దంతో సైరన్ మోగటం ప్రారంభమైంది. ఆ మ్యూజియం అంతా ఒక్కసారిగా కంపించింది.
సెక్యూరిటీ అలర్ట్, హెచ్చరిక, హెచ్చరిక! అనధికార ఆహార నష్టం గుర్తించబడింది. టమాటో ఫైర్ బ్లాస్ట్ ప్రారంభించబడింది.
ఏమిటి బ్లాస్టా? ఓసై తిండి బొద్దయ్యాలారా, ఎంత పనిచేసి చచ్చారే. కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండడం తెలీదా? ఇక్కడ ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాలో ఏంటో. త్వరగా ఇక్కడ నుండి పదండి, తప్పించుకోవాలి. వావక్క, నీ దగ్గర మ్యాజిక్ రింగ్ ఉంది అక్క, అది నాకు ఇస్తావా? అప్పుడు నాలాంటి వాడు ఈ ప్రపంచంలో ఎక్కడున్నాడో కనిపెట్టచ్చు. ఒరే అల్లుడా, నీకు టిమటిమలు ఎక్కువగానే ఉన్నాయిరా. నీలాంటి వాడు ఒక్కడే ఎక్కువ, ఇంకొకడు అవసరమా? అసలుకే మన కైరాను ఒక్కదాన్ని తట్టుకోవడమే చాలా కష్టంగా ఉంది. ఇంకా ఈ ప్రపంచంలో కైరా ఎలా ఉంటుందో అని ఆలోచన వస్తేనే గుండె దడపెడుతోందిరా. అది చాలదన్నట్టు ఇంకా హడలెత్తించే విషయాలు చెప్పకు బాబు.
నీకు అన్నిటికీ భయమే, పిరికి సన్నాసి. చిన్నప్పుడు కూడా అంతే, ఒంటేలికి పోవడానికి కూడా కొంగు పట్టుకుని లాక్కెళ్ళేవాడివి.
ఎహే ఆపు నీ గోల, ఎప్పుడు చూసినా ఇదే నస. నేనిప్పుడేమీ పిల్లోని కాదు, పెద్దోన్నయ్యాను.
పెద్దోడివి కాదు మావయ్య, ముసలోడివి అయ్యావు.
త్వరగా కైరా, సమయం లేదు. నక్షత్రాలు కలుస్తున్నాయి. వాళ్ళు కనుగొనక ముందే ఆ అమ్మాయిని కనిపెట్టాలి. కైరా ప్రమాదంలో ఉంది.
మమ్మల్ని కైరా ఉన్న చోటికి తీసుకుని వెళ్ళు. మనం వాళ్ళకన్నా ముందు తనని చేరుకోవాలి.
వాళ్ళు ఒక పార్క్ గేట్ దగ్గరకు వచ్చారు. అక్కడ కైరా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. తను ఒంటరిగా ఉంది.
ఆ ఫార్చ్యూన్ లేడీ చెప్పిన మాటలు మొదట నన్ను భయపెట్టలేదు. కానీ రెండు రోజులుగా నాకు ఆ మాటలే కలలో కూడా వస్తున్నాయి. ఎందుకో తెలీదు, ఇప్పుడు నా గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. కైరా వాళ్ళు చూస్తుండగానే రెప్పపాటున అందరూ అక్కడ నుండి అదృశ్యమవుతారు.
అయ్యో, వాళ్ళు కైరాను తీసుకెళ్తున్నారు. మాయారి చెప్పింది కదా, ఇద్దరి కైరాల మధ్య గోల్డెన్ రింగ్ బంధం ఉందని. ఒకరికి ఏం జరిగినా ఇంకొకరికి కూడా ప్రమాదమే. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి?
అందరూ భయంతో దిగ్భ్రాంతితో చూస్తూ ఉండిపోతారు. గోల్డెన్ రింగ్ వాళ్లను ఎన్నో విశ్వాలను దాటించి కొత్త ప్రపంచానికి తీసుకుని వచ్చింది. కానీ ఆ రింగ్ తనకిచ్చిన బాధ్యతను కైరా పూర్తి చేయలేకపోయింది. మరి ఇప్పుడు వాళ్ళ పయనం ఎటువైపు, ఏ విధంగా కథ ముందుకు వెళ్తుందో తరువాయి భాగంలో చూద్దాం.